రాజ్యాంగబద్ధ సంస్థలు. రాజ్యాంగబద్ధ సంస్థలు చూసుకుంటే మొదటిసారిగా UPSC. UPSC గురించి తెలుసుకుంటే 1926లో లీ కమిషన్ సూచనల నుంచి కేంద్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు. నెక్స్ట్ 1935 చట్టం ద్వారా ఎఫ్పిఎస్సి అంటే ఫెడరల్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటైంది. ఇది UPSC అనేది 14వ భాగం 308 ఆర్టికల్ నుంచి 323 ఆర్టికల్ వరకు తెలియజేస్తుంది. నెక్స్ట్ 1950లో యూపీఎస్సిగా మార్పు. అలాగే మొదటి సివిల్ సర్వీస్ ఉద్యోగి అయితే సత్యేంద్రనాథ్ ఠాగూర్. భారత్ సివిల్ సర్వీస్ పిత సర్దార్ వల్లభాయ్ పటేల్. కేంద్ర ఎన్నికల కమిషనర్ చైర్మన్ హోదాతో సమానంగా ఉంటుంది UPSC చైర్మన్ హోదా. కేంద్ర ఎన్నికల కమిషనర్ చైర్మన్ హోదాతో సమానంగా ఉంటుంది UPSC చైర్మన్ హోదా. UPSC చైర్మన్గా పనిచేసిన మొదటి బ్రిటిష్ వారు అయితే సర్ రాస్ బార్కర్. ప్రస్తుతం ఉన్న అఖిల భారత్ సర్వీసులు IAS, IFS, IAS, IPS, IFS, Indian Forest Service. Next నూతన అఖిల భారత సర్వీస్ను రాజ్యసభ 2/3వ వంతు మెజారిటీతో పార్లమెంట్ ఏర్పాటు చేస్తుంది. నెక్స్ట్ పదవీకాలం. UPSC పదవీకాలం 6 సంవత్సరాలు లేదా 65 సంవత్సరాలు, ఏది ముందైతే అది. నెక్స్ట్ రాష్ట్రాలలో అయితే అంటే స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో అయితే 6 సంవత్సరాలు లేదా 62 సంవత్సరాలు. నెక్స్ట్ UPSC, JPSC. UPSC అంటే union public service commission, JPSC అంటే జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్. రాజీనామా అయితే రాష్ట్రపతి. అలాగే స్టేట్ పబ్లిక్ చైర్మన్ సభ్యులు అయితే గవర్నర్కు రాజీనామా ఇస్తారు. స్టేట్ పబ్లిక్ చైర్మన్ సభ్యులైతే రాజీనామాను గవర్నర్కు అందజేస్తారు. అలాగే UPSC, JPSC, SPSC supreme court తీర్పు ఆధారంగా రాష్ట్రపతి తొలగిస్తారు. చూడండి ఇక్కడ UPSC, JPSC, SPSC supreme court తీర్పు ఆధారంగా రాష్ట్రపతి తొలగిస్తారు. State Public Service Commission chairman సభ్యులను సస్పెండ్ చేయడం అనేది గవర్నర్కు ఉంటుంది, కానీ తొలగించే అధికారం రాష్ట్రపతికి ఉంటుంది. Very Very Important ఇక్కడ. State Public Service Commission chairman సభ్యులను సస్పెండ్ చేసే అధికారం మాత్రమే గవర్నర్కు ఉంటుంది, తొలగించే అధికారం రాష్ట్రపతికి ఉంటుంది ఇక్కడ. నెక్స్ట్ UPSC సభ్యులను నిర్ణయించే అధికారము రాష్ట్రపతి, అంటే UPSC సభ్యులను నిర్ణయించే సంఖ్యను నిర్ణయించే అధికారం రాష్ట్రపతికి ఉంటుంది. అలాగే ఏపీఎస్ అంటే స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చూసుకుంటే సంఖ్యను నిర్ణయించే అధికారం గవర్నర్కు ఉంటుంది. అలాగే UPSC నివేదిక అయితే రాష్ట్రపతికి ఇస్తారు. రాష్ట్రపతి అనేవారు పార్లమెంట్ ముందు ఉంచుతారు. అలాగే ఎస్పిఎస్సి అంటే స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నివేదిక అయితే గవర్నర్కు, అంటే గవర్నర్ అనేవారు రాష్ట్ర శాసనసభ ముందు ఉంచుతారు. జేపీఎస్సి నివేదిక అయితే గవర్నర్కి ఇస్తారు.
UPSC, జేపీఎస్సి అర్హతలను నిర్ణయించే అధికారం అనేది రాష్ట్రపతికి ఉంటుంది. UPSC, జేపీఎస్సి అర్హతలను నిర్ణయం అనేది రాష్ట్రపతికి ఉంటుంది. స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అర్హతల నిర్ణయం అనేది గవర్నర్కు ఉంటుంది. UPSC విధుల నిర్ణయం అయితే పార్లమెంట్. Very Very Important చూడండి ఇక్కడ. UPSC విధుల నిర్ణయం అనేది పార్లమెంట్కు ఉంటుంది. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ విధుల నిర్ణయం అనేది రాష్ట్ర శాసనసభకు ఉంటుంది. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ విధుల నిర్ణయం అనేది రాష్ట్ర శాసనసభకు ఉంటుంది. అలాగే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్లు మొదట ఐదు వారు చూసుకుంటే, ఒకటో వారు హెచ్కే కృపలాని, రెండో వారు ఆర్ఎన్ బెనర్జీ, మూడో వారు ఎన్ గోవిందరాజన్, నాలుగో వారు హెచ్ మాది, విఎస్ హెజ్మాది, ఐదో వారు విఎస్ జూ. ఇప్పుడు ఆర్థిక సంఘం గురించి తెలుసుకుందాం. ఆర్థిక సంఘం 1951లో ఏర్పడింది. మొదటి ఆర్థిక సంఘ చైర్మన్ అయితే కేసీ నియోగి. ఇందులో ఐదు మంది ఉంటారు, చైర్మన్ ప్లస్ నలుగురు సభ్యులు. అలాగే ఆరవ ఆర్థిక సంఘానికి చైర్మన్గా నియామకమైన తెలుగు వ్యక్తి కాసు బ్రహ్మానందరెడ్డి. ఆర్థిక సంఘం ఇది సలహా సంస్థ మరియు రాజ్యాంగబద్ధ సంస్థ. ఆర్టికల్ అయితే 280. ఆర్టికల్ ఆర్థిక సంఘం గురించి 280. పదవీ కాలం అయితే 5 సంవత్సరములు. పదవీ కాలం అయితే ఆర్థిక సంఘం పదవీ కాలం 5 సంవత్సరములు. ఇందులో చైర్మన్ సభ్యులను రాష్ట్రపతి నియమిస్తారు. చైర్మన్ సభ్యులను రాష్ట్రపతి నియమిస్తారు. చైర్మన్ మరియు సభ్యులను పునర్నియామకం చేయవచ్చు. Very Very Important ఇక్కడ చూడండి. ఆర్థిక సంఘం చైర్మన్ మరియు సభ్యులను పునర్నియామకం చేయవచ్చు. సివిల్ కోర్టు హోదా ఉంటుంది. సివిల్ కోర్టుకు ఉండే హోదా ఉంటుంది ఆర్థిక సంఘానికి. అలాగే 15వ ఆర్థిక సంఘ చైర్మన్ అయితే నందకిషోర్ సింగ్. ఏప్రిల్ 1, 2020లో అమల్లోకి వచ్చింది. నెక్స్ట్ టాప్ 6 చూసుకుంటే, మొదటి నుంచి ఆరు చైర్మన్లు చూసుకుంటే, ఒకటో వారు కేసీ నియోగి, రెండో వారు కె సంతానం, మూడో వారు ఏకే చందా, నాలుగో వారు పివి రాజామన్నార్, ఐదో వారు మహావీర్ త్యాగి, ఆరో వారు కాసు బ్రహ్మానందరెడ్డి. నెక్స్ట్ రాష్ట్ర ఆర్థిక సంఘం చూసుకుంటే ఆర్టికల్ అయితే 243లో అయ్యి పంచాయతీకి ఆర్థిక సంఘం గురించి, అలాగే పట్టణాల్లో అయితే 243 why. Next రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ నియామకం అయితే చేసేవారు గవర్నర్. 1994లో ఏపీలో మొదటి ఫైనాన్స్ కమిషన్ ఏర్పడింది 1994లో. సభ్యుల సంఖ్య అయితే 1 + 4 = 5. మొదటి చైర్మన్ ప్రొఫెసర్ లక్ష్మణ స్వామి. ఈ రాష్ట్ర ఆర్థిక సంఘం అనేది స్థానిక సంస్థలకు నిధులు మంజూరు చేస్తుంది. నెక్స్ట్ కాగ్ కూడా రాజ్యాంగబద్ధ పదవి. కాగ్ గురించి తెలుసుకుంటే కాగ్లో మొదటి వారు అయితే నరహరిరావు కాగ్, రెండో వారు ఏకే చందా, మూడో వారు రాయ్, నాలుగో వారు ఎస్ రఘునాథ్. నెక్స్ట్ కాగ్ జీతం అయితే పార్లమెంట్ నిర్ణయిస్తుంది. కాగ్ జీతం పార్లమెంట్ నిర్ణయిస్తుంది. నెక్స్ట్ నియామకం అయితే రాష్ట్రపతి. నెక్స్ట్ రాజీనామా అయితే రాష్ట్రపతికి ఇవ్వాలి. కాలం అయితే 6 సంవత్సరాలు లేదా 65 సంవత్సరాలు. న్యాయమూర్తిని తొలగించే విధంగా 2/3 వంతు ప్రత్యేక మెజారిటీ ఆధారంగా రాష్ట్రపతి తొలగిస్తారు. కాగ్ ఆర్టికల్ అయితే 148 నుంచి 151 వరకు తెలియజేస్తుంది. కాగ్ గురించి అయితే 148 ఆర్టికల్. నెక్స్ట్ అటార్నీ జనరల్ గురించి తెలుసుకుందాం. అటార్నీ జనరల్ కూడా రాజ్యాంగబద్ధ పదవే. Very Very Important sir ఇవన్నీ. నెక్స్ట్ ఆర్టికల్ అయితే 76. నియామకం అయితే రాష్ట్రపతి నియమిస్తారు. తొలగింపు అయితే రాష్ట్రపతి. రాష్ట్రపతి విశ్వాసం ఉన్నంత వరకు ఉంటారు అటార్నీ జనరల్. జీతభత్యాలు అయితే పార్లమెంట్ నిర్ణయిస్తుంది. అటార్నీ జనరల్ జీతభత్యాలు పార్లమెంటు. ఆర్టికల్ 88 ప్రకారము పార్లమెంట్లో పాల్గొంటారు, అంటే ఉభయ సభల్లో పాల్గొంటారు అటార్నీ జనరల్. నెక్స్ట్ ఇందులో మొదటి రెండో వారు చూసుకుంటే ఫస్ట్ వారు ఎంసి సెతల్వాడ్, మొదటి అటార్నీ జనరల్ ఎంసి సెతల్వాడ్, రెండో వారు సికే దప్తరి. నెక్స్ట్ అడ్వకేట్ జనరల్ గురించి తెలుసుకుందాం. రాష్ట్రంలో నియామకం అయితే గవర్నర్. గవర్నర్ విశ్వాసం ఉన్నంత వరకు ఉంటారు ఈయన. జీతభత్యాలు అయితే గవర్నర్ నిర్ణయిస్తారు జీతభత్యాలు. ఆర్టికల్ అయితే 165. ఆర్టికల్ 177 ప్రకారము రాష్ట్ర శాసనసభలో పాల్గొంటారు. ఏపీలో మొదటి అడ్వకేట్ జనరల్ అయితే డి నరసరాజు. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలకు న్యాయ సలహాలు అందిస్తారు. రాష్ట్రంలో ఉన్నత న్యాయ సలహాదారు. తొలగింపు అయితే గవర్నరు. హైకోర్టు సాధారణ న్యాయమూర్తి పొందే వేతనం పొందుతారు. Next very very important sir, ప్రతి బిట్టు కూడా మన కాంపిటేటివ్ ఎగ్జామ్లో రావడానికి అవకాశం ఉంది. ఇంతకుముందు గ్రూప్ 2, మన గ్రూప్ 2 జరిగిన ఎగ్జామ్స్లో అయితే నేను రాజ్యాంగ సవరణలు ప్రత్యేకంగా 5-6 వీడియోలు చేశాను. అందులో కొన్ని కొన్ని ముఖ్యమైన పాయింట్స్ కోడ్తో సహా ఇచ్చాను, అవే వచ్చేసారు. ప్రతి ఒక్క పాయింట్ కూడా ఇంపార్టెంటే.